హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వినాయకుడి చవితి కదా, మీ ఇంట్లో పూజ అందరు చేసుకున్నారా? నాకు ఇప్పుడే అయిందండి. ఇప్పుడే పూజ చేసి అలా వర్షం బాగా వస్తుందని కొంచెం తగ్గాక పైకి వచ్చాను అలా సరదాగా. ఈరోజు అంతా బిజీ బిజీ అయిపోయింది. పూజ అన్న పూజ గట్రా ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, చేసుకొని అలా ఊరికే సరదాగా వచ్చాను. వస్తే నిన్న పూల మొక్కలు వేసాను, ఈరోజు వర్షం వచ్చింది. ఇంకా మొత్తం పూల మొక్కల నిండా మొత్తం బకెట్ల నిండా వాటర్ ఫుల్గా వచ్చినాయి. వచ్చేస్తే ఇంకా సర్లే ఆ వాటర్ అంతా మొత్తం కింద పారబోసి అలా గులాబీ మొక్కలు చూసారా ఎలా ఉన్నాయి. నాకు చాలా చాలా ఇష్టం గులాబీలు అంటే. తీసుకొచ్చా రెండు కలర్స్, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, స్ట్రాబెర్రీ ఇది ఒకటి తీసుకొచ్చా. చామంతి పూలు, ఇంకా టమాటాలు ఇంకా ఉన్నాయి చాలాను. ఇంకా ఇది ఇది మా హౌస్ అండి. ఈరోజు చాలా ఫుల్గా వర్షం, అసలు బయటికి రావడానికి అసలు లేదు. చాలా చాలా మొత్తం రోడ్లు ఫుల్గా వర్షం మునిగిపోయినాయి. అలాగ వచ్చా పైనుండే ఇంకా ఈరోజు అసలు కిందకే దిగలేదు, ఫుల్గా ఉంది కదా. నైట్ అంతా సో ఫుల్గా కొట్టేసింది వర్షం. ఇంకా పూజ గట్ట అయ్యాక అలా కొంచెం కొంచెం రిలీఫ్ అయ్యి అలా వీడియో తీసా. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో పెట్టి, సర్లే తెద్దాంలే ఖాళీగానే ఉన్నాను కదని అలా చేశాను. ఇది స్ట్రాబెర్రీ చెట్టు అండి. ఫస్ట్ టైం వేసాను నేను. ఎలా ఉంటుందో చూద్దాం. పైకి అలా పాకిస్తే పైకి పా పాదంటది స్ట్రాబెర్రీది. తాడుకెట్టి అలా పైకి పెట్టాను. చూద్దాం వస్తా తర్వాత ట్రై చేస్తాం. నాకు వర్షం అంటే చాలా ఇష్టం చూడండి. ఇప్పుడే తగ్గిపోయింది, తగ్గిపోయాక చేతులు పెడుతున్నా. తగ్గాక ఎవరైనా పెడతారా? ఇప్పుడే లైట్గా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, కొంచెం స్మాల్గా పడుతున్నాయి. సరేలే బయటికి వెళ్దాంలే అనుకుంటున్నా, మళ్ళీ మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుందేమో అని ఇంకా అలా ఉండిపోయా. లేకపోతే వెళ్ళేదాన్ని, మా షాప్కి వెళ్ళేదాన్ని. మా స్వీట్ షాప్ అండి. అదే స్వీట్ షాప్ ఎలా మామూలుగా ఎలా ఉందో వ్యాపారం అని చూద్దామని అనుకున్నా. సర్లే ఇంకా వర్షం మళ్ళీ ఎక్కువైపోతే మళ్ళీ ఇబ్బంది అని అలా ఉండిపోయా. కొన్ని ఆర్డర్స్ వచ్చినాయంట వినాయక లడ్డూలు. హస్బెండ్ చూసుకుంటారు, వర్కర్స్ కూడా ఉన్నారు కదా. వర్షం వల్ల చాలా ఆర్డర్స్ వచ్చినాయి కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. బయటికి రాక వర్షం కదా, చాలామంది రాలేదు. మొన్న సంవత్సరం సేమ్ ఇంతే వర్షం అప్పుడు అంతే ఫుల్గా వర్షం అప్పుడు మునిగిపోయింది. ఈ సంవత్సరం అయితే పెద్ద వర్షం వచ్చింది ఒక రోజు ముందు అంతే.